మీరు ఎప్పుడైనా గుండె వేగంగా కొట్టుకోవడం, ఒక్కసారిగా చెమటలు పట్టడం లేదా ఎప్పుడు ఆలోచన ఆగకపోవడం జరుగుతుందా? మరి మీకు ఒక షాక్ ఇవ్వాలి. ఈ 3 లక్షణాల్లో ఏదో ఒకటి ఉంటే అది సాధారణ స్ట్రెస్ కాదు, Anxiety అయ్యి ఉండొచ్చు. మరింతగా చెప్పాలంటే 90% పీపుల్స్ ఈ సంకేతాలను గుర్తించలేకపోతే తమ సమస్యలను Anxiety అని కూడా భావించలేరు వాళ్ళు. Anxiety అంటే మన మైండ్ భవిష్యత్తులో జరగబోయేటటువంటి ఏదైనా ఒక అవకాశం పోతుందోమనని. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక జాబ్కు వెళ్తున్నాను. జాబ్కు వెళ్ళేటప్పుడు ఆ యొక్క జాబ్ నాకు నేను మిస్ అయిపోతానేమోనని అని ముందే భయపడడం, ఇంటర్వ్యూలో సరైన సమాధానం ఇవ్వకపోవడం. నేను ఒక బిజినెస్ చేస్తున్నాను. ఒక బిజినెస్ చేసేటప్పుడు మిగతా వాళ్ళందరూ కూడా ఆ బిజినెస్ని చాలా పర్ఫెక్ట్గా చేస్తుంటారు. ఇలాంటి భవిష్యత్తులో జరగబోయేటువంటిది ఏదైనా సరే ఇది నేను మిస్ అయిపోతాను అనే భావన కలిగి ఉన్నాను. స్ట్రెస్ అనేది తాత్కాలికం, కానీ Anxiety అనేది మన థాట్ ప్రాసెస్ పూర్తిగా కంట్రోల్ చేస్తుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్, నార్మల్ స్ట్రెస్, కానీ ఎగ్జామ్ ముందు 3 రోజుల ముందు అంటే నేను ఫెయిల్ అయిపోతానేమో అని భయపడడం, నా జీవితం మొత్తం అయిపోయింది, ఇంకా నేను దేనికి పని చేయను అని రిపీటెడ్గా ఆలోచించడమే that is anxiety. దీన్నే Anxiety అని అంటాం. సో ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో చివరికి మీరు యాంగ్జైటీని ఐడెంటిఫై చేసి దాన్ని తగ్గించుకోవడానికి మొదటి స్టెప్ని ఎలా ఆపేయాలో క్లియర్గా తెలుసుకుంటారు. సరే, ఇప్పుడు మీకు 90% ప్రజలు గుర్తించిన 3 సంకేతాలు షేర్ చేయబోతున్నాను. ఇప్పుడే నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో నా యొక్క ఛానల్ని, నా యొక్క పేజీని సబ్స్క్రైబ్ మరియు షేర్ చేసుకోండి. నా పేరు SIVA SURAMPUDI, మైండ్ కోచ్ని మాట్లాడుతున్నాను. మొట్టమొదటి సంకేతం ఏంటంటే శారీరక సంకేతాలు ఎలాంటి కారణం లేకుండా గుండె వేగంగా కొట్టుకోవడం, చెమటలు పట్టడం, ఆందోళన పడడం, ఏదైతే జరగదో అది ముందే జరుగుతుందని ముందే ఊహించుకుని దాన్ని మన శరీరంలో ఒక చెమట లేదంటే దడ ఇలాంటి మనం ఏవైతే సింప్టమ్స్ ఉంటాయో అనిపించడం శారీరక సంకేతాలు అని అంటారు. రెండవ సంకేతం ఏంటంటే భావోద్వేగ సంకేతాలను. ఒక్కసారిగా కోపం రావడం, ఒక చిన్న విషయమైనా సరే ఎక్కువగా భయం కలగడం అన్నమాట. కొంతమంది నేను చూస్తుంటాను, నా యొక్క స్టూడెంట్స్ ఎవరైతే VIP silver మెంబర్షిప్లో ఉంటారో వాళ్ళని చూస్తుంటాను. సార్, నేను ఏదైనా ఒక పని మొదలు పెడదాం అనుకుంటున్నాను, మొదలు పెట్టేటప్పుడు నా యొక్క ఎమోషనల్గా నా యొక్క మానసిక పరంగా వచ్చేటువంటి సంకేతాలు ఎలా ఉంటాయంటే ఆటోమేటిక్గా కోపం చేస్తుంది సార్. నాకు చిన్న చిన్న విషయాలపైన ఎక్కువగానే భయపడుతుంటాను, అదేంటో నాకు తెలియదు సార్, ఎలా జరుగుతుందా అని నా యొక్క కమ్యూనిటీలో చాలామంది ప్రశ్న చేశారు. ఎవరైతే ప్రశ్న చేశారో వాళ్ళు తక్కువ టైంలోనే రిజల్ట్ పొందడం జరిగింది. మూడవ సంకేతం, ఏదైనా నేర్చుకోవడానికి వచ్చేటటువంటి సంకేతం అదేంటి? ఫర్ ఎగ్జాంపుల్, నేను కొత్త విషయాలు నేర్చుకుంటున్నాను. అందరికీ కూడా చాలామంది ఎడ్యుకేషన్ చేసినటువంటి పీపుల్స్, స్టూడెంట్స్కి చదువు అనేది చాలా అవసరం. అలాగే మనం రకరకాల వృత్తుల్లో కానీ, లేదంటే వ్యాపారంలో కానీ, లేదంటే నైపుణ్యాల్లో కానీ ముందుకు వెళ్ళాలంటే దానికి సంబంధించినటువంటి నైపుణ్యం అనేది చాలా అవసరం ఉంటుంది. ఈ నైపుణ్యాలు నేర్చుకునేటప్పుడు మనకు అనిపించేటటువంటి ఆలోచన ఎలా ఉంటుందని అంటే, ఆలోచన రూపంలో పడిపోతుంటుంది అన్నమాట. ఇది నేను ఏదైతే నేర్చుకుంటున్నానో అది ముందుకు వెళ్ళగలనా, ఇది నా వల్ల జరుగుతుందా అని ఎప్పుడైతే థింక్ చేయడం మొదలు పెడుతుంటామో, ఒకవేళ ఇది చేస్తున్నప్పుడు కూడా నాకు రిజల్ట్ రాదు అనే ఆలోచన థింకింగ్ చేయడం వల్ల ఏం జరుగుతుందంటే, ఆ పని మీద నేను కాన్సన్ట్రేషన్ అనేది పెట్టకపోవడం జరుగుతుంది. నేను కూడా 3 సంవత్సరాల క్రితం యాంగ్జైటీతో చాలా బాధపడ్డాను. ఉదయం లేవగానే మొబైల్ స్క్రోల్ చేయడం, ఫోన్ చెక్ చేసి సోషల్ మీడియాలో నెగిటివ్ న్యూస్ చూడడం, కాఫీ తాగి ఫుల్ డే టెన్షన్తో ఉండేవాడిని ఫ్రెండ్స్. తర్వాత నాకు తెలిసినటువంటి విషయం ఏంటంటే, ఈ ట్రిగ్గర్స్ చాలా చేసేవాడిని. సో మీకు ఇన్స్టెంట్ రిజల్ట్ కోసం 4-7-8 బ్రీతింగ్ టెక్నిక్స్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. 4 సెకండ్స్ మీ యొక్క తీసుకున్నటువంటి బ్రీతింగ్ ఏదైతుందో శ్వాసను లోపలికి 4 సెకండ్స్ వరకు తీసుకోండి. 7 సెకండ్స్ అనేది హోల్డ్ చేయండి. 8 సెకండ్స్ అనేది హెడ్ చేస్తుంది, అంటే బయటికి పంపించండి. అదేవిధంగా ఉదయం 10 మినిట్స్ సన్లైట్ ఎక్స్పోజ్ అవ్వడం, అంటే ఎర్లీ మార్నింగ్ వచ్చేటటువంటి ఏదైతే సూర్యకిరణాలు ఉంటాయో ఆ సూర్యకిరణాలకి ఒక 10 నిమిషాలు మీ మీద పడేటట్టు చూసుకోండి. ఇది మొదలు మాత్రమే. నా నెక్స్ట్ వీడియోలో టాప్ 5 యాంగ్జైటీ ట్రిగ్గర్స్ తెలుసుకోబోతున్నారు. దాన్ని స్కిప్ చేయొద్దు. ఈ 3 సంకేతాల్లో ఏది మీరు అనుభవం చెందుతున్నారో ఈ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని స్ట్రెస్లో ఉన్నటువంటి మీ స్నేహితులకి, మీ బంధువులకి షేర్ చేయండి.